నారా చంద్రబాబు నాయుడుకు వారసుడు, IT విద్యాశాఖ మంత్రి. సో ఇంత పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి వారసుడు అనే ఎక్స్పెక్టేషన్ కూడా ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఈరోజు కాకుండా రేపు ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన జిల్లాకు అదే పనిగా అందరితో కలిసి వచ్చేది వేరు, మహానాడు అనేది అందరితో కలిసి రావడం జరిగింది. సో ఇది సపరేట్గా జిల్లాకు వస్తున్నాడు అంటే నిజంగా కూడా ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఎవరైనా ఒక నాయకుడు ఈ రాష్ట్ర భవిష్యత్తుకు నిర్ణయించేవాడని అతను వస్తూ ఉంటే ఈ రాష్ట్ర ఈ జిల్లాకు ఏదైనా మేలు జరుగుతుందేమో, కనీసం ఆయన విద్యాశాఖ కన్నా మేలు జరుగుతుందేమో అని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. సో అదేం లేకుండా జిల్లాకు వచ్చి, అదే కాకుండా జిల్లాకు వచ్చిన తర్వాత ఇప్పుడున్న బర్నింగ్ ప్రాబ్లం వ్యవసాయానికి సంబంధించి అయితేనే, నిజంగా ఉల్లికి సంబంధించి అయితేనేమి, చీనీకి సంబంధించి అయితేనేమి, మినుములకు సంబంధించి అయితేనేమి, ఇప్పుడు ఇమీడియట్గా మార్కెట్ ఇంటర్వెన్షన్ కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఈ ప్రభుత్వానికి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ బర్నింగ్ ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని విజిట్ చేయడమో, రైతులకు భరోసా కల్పించడమో ఇంకొకటో చేస్తారని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. అలాగే మహానాడులో గొప్పగా చెప్పడం జరిగింది, స్టీల్ ఫ్యాక్టరీ అంత నాలుగు నెలల కిందటనే, అంటే మహానాడు అయిపోయిన తర్వాత మరుసటి నెలలోనే పన్నెండో తారీఖు కల్లా భూమి పూజ జరుగుతుందని చెప్పి గొప్పలు చెప్పి పోవడం జరిగింది. ఇంతవరకు దానిపైన ఏమన్నా రివ్యూ చేస్తారేమో, ఎంతవరకు వచ్చింది ఏం కథ అని చెప్పేసి ఇవన్నీ కూడా చూసే కార్యక్రమం జరుగుతుంది. అది కాకుండా విద్యాశాఖ మంత్రి కాబట్టి స్కూళ్ళన్నీ విజిట్ చేసి ఇవన్నీ కూడా ఏదైనా స్కూళ్ళకు సంబంధించి మంచి జరుగుతుందేమో అని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. సో అవన్నీ ఏమీ చేయకుండా అవన్నీ ఏమీ చేయకోకుండా ఊరికే ఆయన ఎవరో పుట్టిన బిడ్డకు ఎవరో పుట్టిన బిడ్డకు మనం నామకరణం చేసినట్టు, అది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులోనే డిసెంబర్లోనే ఆ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ సెంటర్కి సంబంధించి ఏపీఐఐసి ఏపీఐఐసిలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఎగ్జిక్యూటివ్ సెంటర్కి సంబంధించి kamalapuramలో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి డిసెంబర్లోనే దానికి భూమి పూజ చేసే కార్యక్రమం చేయడం జరిగిందనమాట. అది స్టేట్ ఫండ్స్ కూడా కాదు, సెంట్రల్ ఫండ్స్. అదే కాకోకుండా ఎంఎస్ టెక్నోడామ్ అని చెప్పేసి ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఒకదానికి ఓపెన్ చేయడం జరిగింది. ఆయన టెల్సానా వరల్డ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి ఈ ఈ ఫర్నిచరు తయారు చేసే కంపెనీకి ఇది చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా జూలైలోనే, అది ప్రైవేట్ కంపెనీల రెండు రెండు అది పది జూలై రెండు రెండు వేల ఇరవై మూడులోనే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. వాళ్ళను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. వాళ్ళతో ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టించే కార్యక్రమం చేయడం చేయడం జరిగింది. భూమి పూజ చేసే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అది ఇప్పుడు పూర్తి కావడం జరిగింది. అది ఇప్పుడు ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో ఇది కాకోకుండా ఈ జిల్లాకు ఏదైనా మంచి చేసే కార్యక్రమం చేసే కార్యక్రమం చేయాలి. అలాగే ఇక్కడ ఈ ఎగ్జిక్యూటివ్ సెంటర్ అనేదాన్ని ఇక్కడ అదే పనిగా మా ఎంపీ గారు అయితేనేమి, అప్పుడున్న ప్రభుత్వం అయితేనేమి పెద్ద ఎత్తున కష్టపడి ఇక్కడికి తెచ్చిన పరిస్థితి kadapa కు. దాన్ని విజయవాడకు తీసుకుపోయే కార్యక్రమం చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. ప్రభుత్వం రాగానే దాన్ని విజయవాడకు తీసుకుపోవడం జరిగింది. దాంతో పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమాలు జరిగితే సో మళ్ళా ఇక్కడ ఒకటి పెట్టడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. మూడు సెంటర్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ మూడు సెంటర్లలో ఒకటి kadapa లో పెట్టడం జరిగింది. అవకాశం ఉంటే నువ్వు ఆ సెంటర్లకు పోయి ఇంకొక నాలుగో ఐదో శాంక్షన్ చేసుకొని వచ్చి విజయవాడలో కాకుంటే ఇంకో చోట కూడా పెట్టే కార్యక్రమం చేయవచ్చు. అట్లా చేయకపోగా kadapa కు వచ్చిన దాన్ని తీసుకుపోయే కార్యక్రమం చేస్తే అది ఏదో ఉద్యమాల ద్వారా మళ్ళా అది వెనక్కి వచ్చిన పరిస్థితి అన్నమాట. సో దాన్ని ఓపెన్ చే ఓపెన్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అంటే వేరే వాళ్ళు ఎవరో పుట్టించిన బిడ్డకు మనం నామకరణం చేసినట్టు ఉంటుంది అన్నమాట. అంతకు తప్పనించి వేరే ఏం లేదన్నమాట.